నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. మనము గత కొన్ని వీడియోలుగా రకరకాల అంశాలని తెలుసుకుంటూ వస్తున్నాం, జ్యోతిష్యపరమైన అంశాలు కూడా తెలుసుకుంటూ, అలాగే వైద్య జ్యోతిష్యానికి సంబంధించి మనం ఏ ఏ రాసులకి ఎటువంటి అనారోగ్యాలు వచ్చే అవకాశం ఉంది, ఏ ఏ భావాలు మనకి కాలపురుషునికి అంగాలకి సూచిస్తాయి, అలాగే రాసులకు అనుసంధానం చేసుకుంటూ మనం చెప్పవలసి ఉంటుందనే అంశాన్ని మనం తెలుసుకుంటూ ఉన్నాం. అలాగే రాసులలో చెప్పబడిన శరీర అంగాలు, భావాలకి ఇచ్చిన శరీర అంగాలు, అలాగే లగ్నాత్తు మనది చంద్రాత్తు ఏ రాశి అవుతే ఆ రాశికి సంబంధించిన ఏ ఏ అంశాలు మనం పరిశీలించాలి, ఏ ఏ రోగాలు ఏ ఏ అవయవాలకి వచ్చే అవకాశం ఉంది, ఫలానా లగ్నం ఫలానా రాశి మనిషికి అనేది మనం ముందుగానే తెలుసుకున్నట్టయితే కొంత జ్యోతిష్యపరమైన అంశాలు జోడించి వీరికి వారికి మనం ఉపశమనం అనేది కొంత ఇవ్వగలుగుతాం. ఎప్పుడైనా సరే మనం చాలా వీడియోస్లో చెప్పుకున్నట్టే మనది కర్మ సిద్ధాంతము, పూర్వజన్మ పాపపుణ్య ఫలితాలను మాత్రమే మనం ఈ జన్మలో అనుభవిస్తూ ఉంటాం. కాబట్టి వ్యాధి రూపేణ పీడింపబడేది మనం పూర్వజన్మలో చేసుకున్న పాప పుణ్యం పాపమే. కాబట్టి మీరు మరి ఇవి చేసుకున్నట్టయితే దాన్ని మనం అనుభవించకుండా ఎప్పుడూ మంచిగానే ఉండొచ్చు కదండి అని చెప్పి చెప్పొచ్చు, చెప్పలేము. వాటికి మనకి మళ్ళీ ఆయుష్ ఉండాలి, పూర్వ పుణ్యము ఉండాలి. అది ఉన్నప్పుడే కొంచెం మీరు దాంట్లో నుంచి కొంత ఖర్చు పెట్టుకుని మరు జన్మలోనిది ఈ జన్మలోనికి తీసుకుని మీరు మెడికల్గా ట్రీట్మెంట్ తీసుకున్నా బయటపడతారు. కొంతమంది క్యాన్సర్ ఫస్ట్ స్టేజ్లోనే కనుక్కొని బయటపడిన వాళ్ళు ఉంటారు, రెండు మూడు స్టేజ్ల్లో తెలుసుకోలేక నాలుగో స్టేజ్కి వెళ్ళేవారు ఉంటారు. ఇలాగే హార్ట్ అటాకులు, స్టంట్లు వేయటం, రకరకాలు ఏ దానికి సంబంధించింది వాళ్ళు చేసేది, బ్రెయిన్కి సంబంధించింది ఏ అవయవం అయినా సరే మనకి తల నుంచి కాలు వరకు కూడా ఎటువంటి ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయి. దానివల్ల కొంత ముందుగానే తెలుసుకుని దానికి మనం ట్రీట్మెంట్ చేసుకోగలిగమైతే మనం దాని నుంచి బయటపడతాము. దానికి కూడా మనకి పూర్వజన్మ పుణ్యం అనేది ఉండాలి. ఉంటేనే జాతకంలో మనం ఆ టైంకి ఇది బయటపడుతుంది, పలానా డాక్టర్ దగ్గరికి వెళ్తాం లేదా పలానా జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్తాం, సో మీరు వైద్యపరంగా వెళ్ళండి, ఈ పరిహారం కూడా చేసుకోండి అని చెప్పి చెప్తారు. ఇవాళ రేపు డాక్టర్స్ కూడా చెప్తున్నారు, మీకు మీరు ముహూర్తం పెట్టుకుని ఎప్పుడు చేయమంటే అప్పుడు ఆపరేషన్లు చేస్తూ చేస్తాము అనే పరిస్థితికి కూడా వైద్యరంగం అనేది వచ్చింది. అంటే మనం దాన్ని తక్కువ చేయటం కాదు, జ్యోతిష్యాన్ని మనం మంచిగా చెప్పుకోవటము అనేది మనమే ఇక్కడ చెప్పుకోవటం. కాబట్టి వైద్య జ్యోతిష్యాన్ని గురించి మనం తెలుసుకునే పనిలో ఉన్నాం. కొన్ని కొన్ని వీడియోలు దీని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మనము మేషాది రాశులకు మేషం నుంచి మీనం వరకు కూడా చెప్పబడిన శరీర అవయవాలు, అంగాలు గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా గత వీడియోలో లగ్నం నుంచి ద్వాదశ భావం వరకు తెలుసుకున్నాం. ఈ వీడియోలో మేషం నుంచి మీనం వరకు తెలుసుకున్నాం. ఇలా ఈ రెండు అనుసంధానం చేసుకున్నట్టయితే మనకి కొంత ఐడియా అనేది వస్తుంది వారి వారి లగ్నాత్తు ఆ గ్రహస్థితిని బట్టి. అలాగే మేషాది రాశులు కూడా మనకి కొన్ని అనారోగ్యాల్ని సూచిస్తూ ఉంటాయి. ఫలానా రాశిలో మన చంద్రుడు ఉన్నప్పుడు మనది మేషరాశి నుంచి మీనరాశి అయినప్పుడు ఆ వీడియో వచ్చే వీడియోలో చేసుకుందాం. ముఖ్యంగా ఈ వీడియోలో వివిధ రాశులకు చెప్పబడిన శరీర అంతర్గత అవయవములు, ఏవే అవయవములు మనకు అంటే బాడీ పార్ట్స్ ఏదైతే ఉంటుందో ఇంటర్నల్గా మనకి బయట కనబడేవి, అలాగే ఇంటర్నల్గా మనకి ఏవేవి ఉంటాయి అనే అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మేషం నుంచి మీనం వరకు. ముఖ్యంగా మేషంలో తీసుకుంటే ఇక్కడ కపాలానికి సంబంధించిన అంశాలు ఇక్కడ, తర్వాత మెదడు, చిన్న మెదడు, పెద్ద మెదడు, ముఖమునందలి ఎముకలు, పై దవడ, ఇవన్నీ కూడా మనకి సూచిస్తాయి అనేది చెప్పవచ్చు. తర్వాత వృషభానికి వచ్చినట్టయితే మెడ వెనక వెనక ఉన్న వెన్నుపూస, చెవులు, కింద దవడ, స్వరపేటికలు, అలాగే థైరాయిడ్ గ్రంథి, అన్నవాహిక, ఇవన్నీ కూడా వృషభ రాశిని సూచిస్తాయి అని మనం చెప్పవచ్చు. అలాగే మిథునం, శరీరంలోని ద్రవయాలు ద్రవాలు, మన బాడీలో ఉన్న ద్రవములు, అలాగే భుజపు ఎనుక, భుజములు, కేశనాళములు, ఊపిరితిత్తులు, ఊపిరి గొట్టము, పక్కటెముకలు, అస్తములు, ఇవన్నీ కూడా మనకి సూచిస్తాయి అని మనం చెప్పవచ్చు. కర్కాటక రాశి, కర్కాటకము చెప్పే వచ్చేటప్పటికి ఉదరము, ఛాతి, మోచెయ్యి, అలాగే ఉదరములోని కొన్ని భాగములు, అలాగే అన్నవాహిని ఉంటుంది, అది పక్కటెములు పక్కటెముకలు, ఇవన్నీ కూడా మనకి సూచిస్తాయి. జఠరస గంధి అంటే పాంక్రియాస్ అంటారు. దీనివల్ల అంటే అరుగుదల, వీటికి సంబంధించినవన్నీ కూడా మనకి ఇక్కడ వస్తూ ఉంటుంది. సింహానికి వచ్చేటప్పటికి మోచేతి భాగము, బొటనవేలు ఎముక, అలాగే వెన్నుపూస, వెన్నుపాము అంటారు కొంతమంది, అది హృదయము, వెన్నుముక, పిత్తాశయము, ఎముకలలో గుజ్జు, వీటన్నిటినీ కూడా మనకి తెలుస్తుంది. ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఈ బోన్ మ్యారో క్యాన్సర్లు ఎక్కువగా కూడా వస్తూ ఉన్నాయి. అంటే ఈ ఎముకలలో స్ట్రెంగ్త్ అనేది లోపించటం వల్ల కుజుడి కారకత్వం కూడా ఇక్కడ ఉంటుంది ఎక్కువగా ఇబ్బంది అనేది. మళ్ళీ మనం ఏ ఏ అనారోగ్యాలకి ఏ ఏ గ్రహాలు కారకత్వం అనేది కూడా తెలుసుకుందాం. దాదాపు దగ్గర దగ్గరగా ఇప్పుడు ఉన్న దా అందుబాటులో ఉన్న రోగాలన్నిటికీ కూడా మనం ఎక్కువగా ఇబ్బంది పడే రోగాలన్నిటికీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక నలభై యాభై వీడియోలు అయినా సరే మనము ఈ వైద్య జ్యోతిషం మీద చేసుకునే ప్రయత్నం చేద్దాం. తర్వాత కన్యారాశి వచ్చేటప్పటికి మణికట్టు, ఆహార నాళికము, ఆహార నాళము, పాణికములు, అంత్రమూలము, చేతి కణుపులు, ఉదరము, బొడ్డు తాడు, ఇవన్నీ కూడా మనకి సూచిస్తాయి. తర్వాత తులారాశి అండాశయములు, వీర్వ వీర్యము అంటే ఓవరీస్ ఓవరీస్ అంటారు కాబట్టి ఇవి గర్భకోశము, వెన్నుపూసలు, మూత్రపిండములు, మూత్ర సంబంధమైన వ్యాధులు వచ్చే అవకాశం ఇవన్నీ కూడా కనబడతాయి. వృశ్చికము గురించి వచ్చేటప్పటికీ మనకి వృషణములు, టెస్టికల్స్ అంటారు, పురీషనాళము, అలాగే పెద్ద ప్రేవులు, మూత్రకోశము, బ్లాడర్, యూరిన్కి సంబంధించి బ్లాడర్ కొంతమందికి పాడైపోయిందంటారు ఎక్కువగా. అందుకే యూరిన్ ఎక్కువగా ఆపుకోకూడదు. మనం కూర్చుని కొంతమంది అదే పనిగా పనులు చేస్తూ ఉంటారు, చదువుకుంటూ ఉంటారు. కొంత ఈ సాఫ్ట్వేర్ ఎంప్లాయీ వచ్చిన తర్వాత సిస్టానికి అతుక్కుపోతూ ఉంటారు. సరే, నాలాంటి వాడు కూడా గంటల కొద్ది వీడియోలు, ఉపన్యాసాలు చెప్పేవారు, వీరన్నిటికీ కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. తర్వాత ధనస్సు, వీళ్ళు తొడ ఎముక, తుంటి, అలాగే కాలేయ సంబంధమైన భాగములు ఇవన్నీ కూడా సూచిస్తాయి అని మనం చెప్పవచ్చు. మకరము మోకాలు, కేశములు, గోళ్ళు, అస్థిపంజరము, మోకాలి చిప్ప అంటే స్కెల్టన్. ఇక్కడ అస్థిపంజరం అంటే మన బాడీ మొత్తం స్కెల్టన్ ఉంటుంది కాబట్టి అది. కుంభము, కుంభం చూసుకున్నప్పుడైతే పిక్కల్లోంచి బయటకు కనబడే ఎముకలు, అలాగే కాళ్ళ దగ్గర పంట దగ్గర ఉండే ఎముకలు, కండరములు, కాలి ఎముకలు, అలాగే కాలి చీలమండ, ఇవన్నీ కూడా శీలమండ అంటారు కాలు కింద, దాని గురించి మనకి సూచిస్తాయి. మీనం చిట్ట చివరిది పాదం సూచిస్తుంది. ఇది శీలమండలోని చిన్న చిన్న ఎముకలు, రక్త ప్రసరణ. మనకి కాలు ఎప్పుడైతే మన ప్రసరణ తల నుంచి కూడా కాలి వరకు వెళ్ళి కాలు నుంచి తల వరకు వస్తూ ఉంటుందో మనకి ఆరోగ్యం అనేది బాగుంటుంది అని మనం చెప్పవచ్చు. లేని పక్షంలో అప్పుడప్పుడు కొన్ని మధ్యలో స్తంభింపజేస్తూ ఉంటాయి. హార్ట్ పంపింగ్ సరిగా చేయకపోవటం, వాల్స్ మూ మూసివేసుకోవటం, అలాగే కొంతమంది బ్లడ్ సర్క్యులేషన్ కాదు, కొంతమందికి నరాలు ఇక్కడ మధ్య మధ్యలో బ్లాక్ అయిపోతూ ఉంటాయి. సో వీటన్నిటికీ కూడా ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా చూసుకోవాలి. అలాగే చీలమండకు కాలివేళ్లకు మధ్య ఎముకలు, ఇవన్నీ కూడా మనకి ఈ ద్వాదశ రాశులకు చెప్పబడి ఉన్నాయి. గత వీడియోలో మనము ద్వాదశ భావాలకు తెలుసుకున్నాం, ఈ వీడియోలో ద్వాదశ రాశులకు తెలుసుకున్నాం. వీటి రెండింటినీ కూడా అనుసంధానం చేసుకుంటూ ఎవరి లగ్నానికి ఏ ఏ భావాలకు వచ్చే అవకాశం ఉన్నది అనే అంశాన్ని తెలుసుకుంటూ వారికి నడిచే దశ మహర్దశలు కూడా పరిశీలించుకుంటూ వారికి షష్ట అష్టమ భావాలు ఎలా ఉన్నాయి, రోగము నివారణ అవుతుందా లేదా, శుభగ్రహాలు ఎక్కడ ఉన్నాయి, ఆయుర్దాయం ఎలా ఉంది, నిర్ణయము, ఇవన్నీ కూడా చేసుకుంటూ మనము ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. తృతీయ సప్తమ తృతీయ ద్వితీయ సప్తమ తృతీయ అష్టమ భావాలు కూడా పరీక్షించుకుంటూ కేంద్ర స్థానాల్లో శుభగ్రహాలను చూసుకుంటూ గురు చంద్ర బుధ గురు శుక్రగ్రహాలని పరీక్ష చేసుకుంటూ ఆయుర్దాయ నిర్ణయము, అలాగే బాలారిష్టాలు ఉన్నాయా చిన్నప్పుడు చూసుకుంటూ మనం ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. వీటన్నిటి ద్వారా మనకి కొంత ఐడియా వస్తుంది కాబట్టి అప్పుడు మనము మెడికల్ పరంగా మనం చెప్పవలసింది, వెళ్ళవలసింది వాళ్ళు సూచిస్తారు. కాబట్టి మనం జాతక పరంగా ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, ఆ మహర్దశ గ్రహానికి తను ఉన్న భావానికి నక్షత్రానికి జపదాన హోమములు చేసుకోవటం, రత్నధారణ చేయటం వల్ల కొంత ఉపశమనం అనేది కలుగుతుంది, ఉధృతి అనేది మనం తగ్గించిన వాళ్ళం అవుతాము. కాబట్టి జ్యోతిష్యానికి వైద్యానికి అనుసంధానం చేసుకుంటూ మనం మరికొన్ని వీడియోలు చేసుకునే ప్రయత్నం చేద్దాం. మరికొన్ని విషయాల్ని తెలుసుకునే అంశం లోతైన పరిశీలన చేసుకుంటూ ఏ ఏ గ్రహాలు ఏ ఏ రోగాలకు కారకత్వం వహిస్తాయి అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వరుసగా ఒక నలభై యాభై వీడియోలు దీనిపైన చేసుకునే ప్రయత్నం చేద్దాము. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఇవాళ రేపు అందరూ ఈ వైద్యపరంగా కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు, చిన్న వయసులోనే మానసిక రుగ్మతలు కూడా చెందుతున్నారు. కాబట్టి వారికి ఉపయోగకరంగా ఉంటుంది. ధన్యవాదాలు.